Power star Pawan Kalyan పటానికి పాలాభిషేకం చేస్తున్నారు అభిమానులు. అన్నపూర్ణ థియేటర్ వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. జనసేన నాయకులు చిట్టం అవినాష్, జనసేన నాయకులు సామల నాగేశ్వరరావు, చిట్టం అవినాష్, అలాగే కంకణాల శంకర్ ఇక్కడ ఉన్నారు. వీరు మెగా స్టార్ చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకుడిగా ఉన్నారు. వీరు మంగళగిరిలో మెగాస్టార్ సినిమాలు అయితేనేమి, పవన్ కళ్యాణ్ సినిమాలు అయితేనేమి మొదటగా ఉండి ఫ్యాన్స్ని ప్రోత్సహించడంలో ముందుంటారు. వీరు కాజా గ్రామానికి చెందిన కంకణాల శంకర్ గారు. వారు ఇప్పుడు మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి వారి ఫీలింగ్ ఏంటో కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
సినిమా కోలాహలంగా అన్ని చోట్ల ఇదే పండుగ వాతావరణం సభ నెలకొంది. కాబట్టి దానిలో దానిలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో అన్నపూర్ణ థియేటర్స్ దగ్గర ఫ్యాన్స్ మా ఆధ్వర్యంలో ఇప్పుడు షో పడుతుంది. అంతా అభిమానులంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆల్రెడీ సినిమా ఇటు టాక్ వచ్చేసేసింది.
నీడపడుతున్నాడు.
సినిమా ఇటు టాక్ వచ్చేసింది. బ్లాక్ బస్టర్ సినిమా మూవీ ఆల్రెడీ పైనుంచి మాకు మెసేజ్ వచ్చేసింది. సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కోలాహలం మామూలుగా లేదు. నియోజకవర్గం మొత్తం కూడా ఈ సినిమా ఇప్పుడు షో పడుతుంది తొమ్మిదిన్నరకి. మేమంతా సినిమాలో భాగంగా ఇక్కడ ఆనందంగా మేము పండుగ చేసుకుని బాగా ఉత్సాహం చేసుకుని ఆరామంగా ఉన్నామని ఉత్సాహం చేసుకుంటున్నాం. కాబట్టి అది మొత్తం సినిమా బంపర్ హిట్ ఆల్రెడీ వచ్చేసేసింది. పవన్ కళ్యాణ్ గారు నటించిన ఈ సినిమా మన ఎంఎం రత్నం గారి మూవీ ఆధ్వర్యంలో ఈ సినిమా వచ్చింది. ఈరోజు బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఆల్రెడీ టాక్ వచ్చేసేసింది. ఈ సినిమా ఇంకా విజయవంతంగా నడవాలని చెప్పి మేమందరం ఫ్యాన్స్ తరఫున కోరుకుంటున్నాం.
కోట్ల మంది అభిమాన నటుడు, తనకంటూ ప్రత్యేక శైలి నటనలో ఇటు రాజకీయాల్లో ఏర్పాటు చేసుకున్న మహానటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పిక్చరు రిలీజ్ అంటేనే ప్రపంచం అంతా కూడా ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తుంది. కోట్ల మంది అభిమానులు ఏ రోజు పవన్ స్టార్ గారి సినిమా రిలీజ్ అవుతుందా చూద్దామనే కోరికతో ఉంటారు. అటువంటిది హరిహర వీరమల్లు సినిమా నాలుగు సంవత్సరాల నుంచి అత్యంత కష్టంతో కూడిన కథతో కూడింది. వైవిధ్యమైన నటనతో ప్రపంచ అభిమానులందరినీ అలరించడానికి కొద్ది క్షణాలలో, కొద్ది నిమిషాలలో ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఈ సినిమా విజయవంతం అవటంలో కీలక భాగస్వామ్యం వహిస్తారని, అభిమానులు ఏదైతే కోరుకున్నారో, పవన్ కళ్యాణ్ నుంచి ఏదైతే ఆశించారో ఆయన నటన ద్వారా విశ్వరూపాన్ని వీరమల్లు సినిమా ద్వారా చూడబోతున్నాం. ఇది అత్యంత విజయవంతమై అన్ని రికార్డులు తిరగరాసే విధంగా విజయవంతం కావాలని జన సైనికుల నుంచి, పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచి మేమందరం కోరుకుంటున్నాం.
ఈరోజు హరిహర వీరమల్లు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ సందర్భంగా జనసేన పార్టీ శ్రేణులందరికీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ కూడా ఈరోజు పండగ రోజు. ఈ హరిహర వీర వీరమల్లు సినిమా గత నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభమయ్యి ఈ రోజు రిలీజ్ అవటం జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండగ వాతావరణం. కాబట్టి ఈ సినిమా మంచి లాభాలు తీసుకురావాలని, ఈ సినిమా మంచి సందేశాత్మకంగా మంచి మంచి నిర్మాతలు మంచి లాభాలు తీసుకు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే మా ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఈ రోజు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందో దాంట్లో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో అలాగే తాడేపల్లి మండల అధ్యక్షుడిగా నేను తాడేపల్లి మండల అధ్యక్షుడిగా, అలాగే మంగళగిరి మండల అధ్యక్షుడు, అలాగే టౌన్ అధ్యక్షుడు ఖైరుల్లా గారు, అలాగే వాసా శ్రీనివాసరావు గారు, అలాగే మా పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారి సినిమా అత్యధికంగా ఈ రోజు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి అత్యధికంగా డబ్బులు వసూలు చేసి నిర్మాతల కోసం ఏదైతే మా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారో దాంట్లో భాగంగా ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో చాలా పండగ వాతావరణం నెలకొంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పండగ వాతావరణంగా చేస్తా ఉన్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. దేశంలో ఇక్కడ ఎక్కడైతే అన్ని రాష్ట్రాల్లో ఓపెన్ అవుతుందో ప్రతి చోట కూడా పాజిటివ్ గా సినిమా రెస్పాన్స్ వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా ఈ అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ సినిమా అవటం వల్ల ఆయనకి ఈ సినిమా ఇప్పుడు ఉన్న చరిత్రలోనే మైలురాయిగా నిలిచిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై జనసేన.
యావత్
ఎదురు చూసేటువంటి మాకు మా పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా డిప్యూటీ సీఎం గారి అయిన తర్వాత ఒక అద్భుతమైన చారిత్రాత్మక ఘట్టమైన సినిమా విడుదల కాబోతుంది. మరికొద్ది ఒక గంట రెండు గంటల ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఇది అత్యంత అద్భుతంగా సక్సెస్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంగళగిరి పట్టణ ప్రజల తరపున, అలాగే యావత్ ప్రపంచ పవన్ కళ్యాణ్ అభిమానుల తరపున ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హరిహర వీరమల్లు, జై హింద్.
పోషించడానికి ఈ రోజున జనసేన పార్టీని పోషించడానికి ఆయన ఆయన సొంతంగా నడుపుపెట్టి ఆయన సినిమాల్లో నటించి ఈ రోజున జనసేన పార్టీని పోషిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున హరిహర వీరమల్లు రిలీజ్ అవుతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులంతా కూడా ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.